Welcome back to Gangotriram channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి పాస్ అవుతుంది. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, వెయిట్ లాస్ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పేసి, అదైతే ఈ వీడియోలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి వాము, జీలకర్ర, సోంపు 100 గ్రాముల చొప్పున అయితే తీసుకున్నాను. నల్ల జీలకర్ర ఒకటి 20 గ్రామ్స్ యూస్ చేస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి జీలకర్ర అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని జీలకర్ర కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సోంపు కూడా మంచి కలర్ వచ్చి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని, వాము కూడా అంతే, వాము బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ వచ్చేంత వరకు. అది ఎంత ఫ్రై చేసుకుంటే అంత మంచిది, చేదు తగ్గుతుంది అనమాట. తర్వాత నల్ల జీలకర్ర జస్ట్ అలా వేడి మీద ఫ్రై చేసి తీసేస్తే సరిపోతుంది. ఈ నాలుగు కూడా చల్లారబెట్టేసి మిక్సీ జార్లో వేసుకుని మిక్స్ పట్టేసుకుని తర్వాత ఒక ప్లేట్లో వేసి కొంచెం సేపు చల్లారనిచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే అనమాట. ఇది ఎన్ని రోజులైనా సరే పాడవకుండా నిల్వ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇది ఎలా యూస్ చేయాలంటే, మనం ఒక 2 స్పూన్స్ అయితే నోట్లో వేసేసుకుని పరగడుపుని మార్నింగ్ టైంలో ఏమీ తినకుండా పరగడుపున ఒక 2 స్పూన్స్ నోట్లో వేసేసుకుని ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగేయాలన్నమాట. లేదంటే హాట్ వాటర్లో 2 స్పూన్స్ వేసేసి కలిపేసి తాగొచ్చు. కాకపోతే అలా తాగితే ఏంటంటే చేదు ఎక్కువగా ఉంటుంది. నేను ఫస్ట్ చెప్పిన విధంగా తాగితే అంత చేదేమనిపించదు. మళ్ళీ తర్వాత నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత సేమ్ ఇలాగే 2 స్పూన్స్ నోట్లో వేసేసుకుని హాట్ వాటర్ తాగేయాలి. ఇంకా తర్వాత ఇంకేమీ తినకూడదు అనమాట. ఇదైతే 100% అయితే వర్క్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీరే చెప్తారు చాలా బాగా యూజ్ అయిందని చెప్పేసి. హాట్ వాటర్ అంటే మరీ హాట్ వాటర్ కాదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు అనమాట. ఆఫ్టర్ డెలివరీ విమెన్స్ అందరూ కూడా పొట్ట అయితే పెరిగిపోయి ఒళ్ళు అయితే బాగా పెరిగిపోయి వెయిట్ బాగా పెరిగిపోతారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.